ఇది ఊసిపోయింది, ఎక్స్ట్రా ఫిట్టింగ్ సార్, ఇది అవసరం లేదు. ఇది స్టీల్ది లుక్ కోసం పెట్టుకున్నారు. ఇది మనం గుంజేస్తే వెళ్ళిపోతుంది. కాకపోతే ఇగో దీని వెనకాల ఉన్న బంక ఏదైతే ఉందో ఈ బంక పోదు. ఇది మనం మళ్ళీ సాఫ్ చేసుకోవాలి ఇట్లా. అంతే, ఇది మరక లెక్క కనబడుతుంది ఇక్కడ. ఇది ఇక్కడ ప్లాస్టిక్ గ్రిల్ వస్తుంది ఒకటి, ఇగో ఇట్లాంటిది బ్లాక్ది. ఇది కస్టమర్ వేసిస్తా అని చెప్పిండు. ఇది డైరెక్ట్ ఇప్పుడే కస్టమర్ది అమ్మకానికి పార్టీ దగ్గరికి, డీలర్ దగ్గరికి వస్తే నేను వచ్చి వీడియో చేస్తున్నా. సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా అన్యూజ్ ఉంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, కంప్లీట్ షోరూమ్ గ్లాసులే ఉన్నాయి మొత్తం, బిఎఫ్ సిరీస్. బండికి బానట్ దగ్గర చిన్న డెంట్ ఉంది, ఇది చేయరాదు. ఇది ఒరిజినల్ ఎట్లుందో అట్లనే వస్తుంది మనకు. పర్పల్ వైట్ ఇది. ఇంకో డోర్లు చూసుకోరి, ఒరిజినల్ డోర్లు. బండికి 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. ఈ డోర్ కింద చిన్నగా ఇక్కడ లైట్గా రస్టింగ్ కనబడుతుందా చిన్నగా? ఇగో ఇది చేపిమంటే చేపిచ్చిస్తా అంటుండు. ఇట్లా డోర్ల కింద చిన్నగా ఉంది, బాగా కూడా రాలేదు, లైట్గా. ఇది కూడా సిల్ టైరే. ఈ డోర్ ఒరిజినల్ చూసుకోరు. ఇక్కడ ఇది లైట్, ఇది కనబడకుండా చేస్తాడు మనకు. గ్లాసులు అన్నీ జెన్యున్ ఉన్నాయి సార్. బండి ఇంకేం రిపేర్ కాకముందే డైరెక్ట్ వీడియో చేస్తున్నా, చూసుకోర్రి. మహీంద్రా XUV 500 W10, white colour, type 2, W10 అంటే టైప్ 2 వస్తుంది. సన్ రూఫ్ కూడా ఉంది బండికి. ఇగో లోపల ఎక్కడ ఈ డోర్ మొత్తం ఒరిజినల్. ఇక డోర్ గ్లాస్ కూడా చూసుకోండి. ఇక బిఎఫ్ ఒరిజినల్. ఇక ముంగట ఇదే ఊసిపోయింది, ఇది కొత్తది వేసి ఇస్తాడు మనకు. ఇక స్టెప్ని అన్యూజ్ ఉంది, సిల్ స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది. ఇక వీల్ పన జాకు జాకరడ అని ఉన్నాయి. ఇగో ఇక్కడ చిన్నగా డెంట్ ఉంది, ఇది కూడా వేసి ఇస్తాడు. మహీంద్రా XUV 500 W10. ఇక్కడ ఒక డెంట్ ఉంది. ఇక్కడ ఒక డెంట్ ఉంది సార్. సిల్ టైర్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్కి ఎక్కడ రస్టింగ్ లేదు. ఒక లెఫ్ట్ సైడ్ రెండు డోర్ల కింద చిన్నగా వచ్చింది. ఇది ఫ్రంట్ పొజిషన్. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. బండికి 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇగో. ఇంగో ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. ఈ డోర్కి ఎక్కడ లేదు రస్టింగ్. ఈ సీటు డ్యామేజ్ ఉంది, ఇది చేయించుకోవాలి, లేకపోతే కొత్త సీట్లు వేయించుకోవాలి. Push button start, auto climate control AC, cruise control, voice commanding, steering controllers ఉన్నాయి. బండికి 8 ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది.
మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లే చూపెడుతుంది. ఇక్కడ 9 ఇస్తుంది. ఇంకా 457 కిలోమీటర్ డీజిల్ ఉంది. Auto climate control AC, push button start, alloy wheels, ABS brake, 4 power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆటో గేర్ కాదు. ఐదింటికాయ సీల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. రైట్ సైడు బ్యాక్ టైర్ పైన చిన్న డెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ చూసుకొని ఒరిజినల్. బానట్కి ఎక్కడ రస్టింగ్ లేదు. బానట్ కంప్లీట్ షోరూమ్దే ఉంది. ఇది ఇట్లా ఉండదు సార్ మీరు కొనేటప్పుడు. ఇది మొత్తం నీట్గా చెక చెక మెరుతుంది బండి. శశి నెంబర్ ఉంది. స్క్రీన్ షాట్ తీసి షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఇంకా లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్. హెడ్ లైట్లు కూడా ఇగో 2015 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. ఇగో 2015 10వ నెల హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి బంపర్తో సహా. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఆజా రాకేష్, ఆజా. दिखेंगे आप? नहीं नहीं.
नहीं दिखेगा, नहीं दिखेगा, इधर खड़ा हो जा पीछे, इधर आ जा।
हाँ, इधर सामने आ जाओ.
लाओ। कह रहा भैया कैसे मेहनत करते हैं ये देख लो।
ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 28 ఏప్రిల్ 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఇప్పుడే ఒక డీలర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు చూడంగానే ఫస్ట్ లుక్లోనే బండి నచ్చింది. ఎందుకంటే కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలే. ఈ ముంగట గ్రిల్ ఒకటి ఊసిపోయింది, అది వెనకాల ఉంది. అది కస్టమర్ కొత్త వేసిస్తా అని చెప్పిండు. మహీంద్రా XUV 500 W10 డీజిల్ బండి, 2015 అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2015 డిసెంబర్ రిజిస్ట్రేషన్, 2030 డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర అయితే ఇక్కడ 2025 డిసెంబర్కే దీని లైఫ్ అయిపోతుంది. చాలామంది నేను ఢిల్లీలో అనగానే, అన్న నేను పలానా వ్యక్తి దగ్గర ఒక కారు కొనుక్కున్నా, 2013 మోడల్, ఎన్ఓసి ఇస్తలేడు అన్న, సంవత్సరం అయిందని అడుగుతూ. ఒకసారి బండి జీవితకాలం అయిపోయిన తర్వాత ఎన్ఓసి రాదు సార్. మీరు ఇక్కడికి వచ్చి ఆడేదో 5 లక్షల బండి 3 లక్షలకి ఇచ్చిండనో 2 లక్షలకి ఇచ్చిండనో కొంకపోయి ఆడికైన తర్వాత అన్న ఎన్ఓసి ఇస్తలేడంటే ఆడికి ఆడేడికెళ్ళి ఇస్తాడన్న, దాన్ని ఆన్లైన్లోకి వెళ్ళి ఆ బండినే తీసేస్తారు. 2024 మే, జూన్, జూలై బండ్లు కొంటేనే మనకి ఇప్పుడు ఎన్ఓసి వస్తాయి, లేకపోతే రావు, ఉట్టిగా ఇబ్బంది పడతారు. మీరు లైఫ్ నేనే కూర్చుమత్తారు. మీరు లైఫ్ లైన్ బండి కొనకుర్రి, కొని బాధపడకుర్రి. ఎందుకంటే లైఫ్ అయిపోయిన బండికి ఎన్ఓసి రాదు. ఇక్కడ డీజిల్ బండికి 10 సంవత్సరాల జీవితకాలం ఉంటుంది. అందుకే ఈ బండికి ఇంకొక సంవత్సరం జీవితకాలం ఉందనగానే కస్టమర్ అమ్మకానికి తీసుకొచ్చిన ఒకట్లు ఉంటుంది. ఈ బండి ఒరిజినల్ ఉంది, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ రెండు డోర్ల కింద లైట్గా అంటే ఒక హాఫ్ ఇంచ్లో హాఫ్ ఇంచ్ అంత మందం మాత్రమే రస్టింగ్ ఉంది, అది చేసిస్తా అని చెప్తుండు. కస్టమర్ మన దగ్గర తీసుకొచ్చింది సార్, ఇంకా డీలర్ దగ్గర కొనలేడు, డీలర్ కొంటే రేట్ ఎక్కువ చెప్తాడు. 7,75,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలేదు. ఐదుకాయ సిల్ టైర్లు ఉన్నాయి. 75,000 kilometre original reading, reading tampering కాదు.
First owner vehicle మహీంద్రా XUV 500 W10 ఇది. దీనికి ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Push button start, auto climate control AC, cruise control, voice commanding, navigation. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది. మనం ఇంకెంత దూరం ప్రయాణం చేయగలుగుతామో డిస్ప్లేలో చూపెడుతుంది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా XUV 500 W10 ఇది. ఇందులో W4 నుంచి W11 వరకు ఉంటాయి. ఇది W10 top end model. దీని తర్వాత W11 వచ్చింది, అది 2018లో వచ్చింది. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తే ఇంకా డీలర్ కొనలే. ఒకవేళ డీలర్ కొంటే పైసలు ఎక్కువ అడుగుతాడు. ఓనర్ చెప్పిన రేటు 7,75,000, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి కొంకపోయి మన దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకున్నాక లోన్ వస్తుంది. కొత్త నెంబర్ వస్తుంది, నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. మనకు దీని రిజిస్ట్రేషన్కు 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. మహీంద్రా XUV 500 W10, 15 December 2030 December వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి సన్ రూఫ్ వస్తుంది, push button start, alloy wheels, ABS brake, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. వెంటిలేషన్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి. కస్టమర్ ధర 7,75,000, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేశారు. డీలోకి అయితే మాకు 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, 20,000 తీసుకుంటా. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. పేపర్లు ఇవ్వకపోతే బండి తీసుకొచ్చి మా ఇంటికాడ పెట్టి మీ డబ్బులు మీరు తీసుకోవచ్చు. బండి ఢిల్లీలో ఎంత కొన్నావో గవే పైసలు వస్తాయి. రోడ్డు మీద అయిన ఖర్చులు, ఎక్స్ట్రా ఫిట్టింగ్లు ఇవేవి రావు. ఇది క్లియర్. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. नहीं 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 नहीं, ऐसे ही पकड़ यार, घुमाना का घुमा, सीधा पकड़ लेना, घुमाए तो।